హాయ్ అండి. హలో అండి. స్ట్రాబెరీ మొక్క చూసారా? ఇది నాకు ఒక ఫ్రెండ్ పంపించారండి. అయితే ఈ ప్లాంట్ అనేది 2 మొక్కలు పంపించారు. ఒకటి నాటుకుందండి. దానిలో నుండి ఇంకా కొత్త మొక్క ఇలా తీగలాగా వస్తుందండి. మొక్క ప్రతి ఒక్క స్ట్రాబెరీ మొక్కకి ఇంకొక ప్లాంట్ తయారయ్యే అవుతుందండి. ఇది వేర్ల కణుపుల దగ్గర ఇలా తీగలాగా వచ్చేసి అది ఒక కణుపు దగ్గర మళ్ళీ వేర్లు పోస్తుందండి. ఇది అంటే జస్ట్ అంటులాగా అవుతుంది. ఇక్కడ స్టిక్ అయిపోయింది చూడండి మట్టి. మళ్ళీ ఇక్కడ వేర్లు వచ్చి ఆకులు వస్తున్నాయి. అంటే ఇలా ఒక చెట్టు నుండి ఇంకో చెట్టు తయారవుతుందండి. మనం ఇక్కడ కట్ చేసుకుంటే ఇక్కడ ఇది ఒక మొక్క అవుతుంది మనకి. అలాగే మళ్ళీ ఇంకొక తీగలాగా ఇంకో చోటుకి వెళ్తుంది కదా, అది కూడా అక్కడే మళ్ళీ వేర్లు వస్తాయండి. అంటే దీనికి ఒక చెట్టు నుండి ఒక చెట్టుకి ఇలా తీగల్లాగా వచ్చి మళ్ళీ ఇలా పాకినట్టుగా తీగల్లాగా వచ్చి మళ్ళీ ఇక్కడ ప్లాంట్ అవుతుందండి. అంటే మనకి ఒక్క మొక్క ఉన్నా కూడా చాలా మొక్కలు ఇలా చేసుకోవచ్చండి. మట్టి అనేది ఇలా ఆకులు వచ్చే చోట మట్టి దగ్గరికి ఆనించి పెట్టాలండి. అది కూడా మళ్ళీ మనకి మొక్కలాగా తయారవుతుంది. లేదు అంటే ఒక చీపురు పుల్ల లాంటిది కూడా మనం ఇలా మట్టిలోకి నొక్కి పెట్టేస్తే ఇట్లా వంచి అది కూడా మొక్కలాగా అవుతుందండి. స్ట్రాబెర్రీ మొక్కలు ఈజీగా మనము పెంచుకోవచ్చండి ఈ విధంగా. అంటే ఎన్ని మొక్కలైనా కూడా అలా చేసుకోవచ్చు. ఒక్క మొక్క ఉన్నా కూడా సరిపోతుందండి మనము డెవలప్ చేసుకోవటానికి. ఇది సంగతి అండి. అంటే నేను ఇదివరకు చూశాను వీడియోలో, ఇప్పుడే మా ఇంట్లో చూడటం అనమాట. నాకు కూడా హ్యాపీ అనిపించిందండి. సిటీజీ గ్రూప్లో తెచ్చాను కానీ నాటుకోలేదండి నాకు. ఇది మాత్రం కొంచెం ముదురుగా ఉంది మొక్క, నాటుకుంది. నాకు ఒకరు పంపించారు తెలిసిన వాళ్ళు. అది నాకు హ్యాపీగా అనిపించింది వాళ్ళ గుర్తుగా నాకు. మీకు కూడా స్ట్రాబెర్రీ మొక్కలు ఉంటే గమనించండి. ఇలా మట్టి కొంచెం కాండానికి ఆనుకునేటట్టుగా పెట్టండి, మళ్ళీ కొత్త చెట్టు తయారవుతుంది. బాయ్ అండి. Thank you for watching.